Hi friends, welcome back to our channel YVS Sarees Collections అండి. ఇప్పుడు మన ఛానల్లో చూడబోయే కలెక్షన్స్ వచ్చేసి మీరు తమిళ చూసే ఉంటారు. ఆన్లైన్లో మంచి ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అండి. అది వచ్చేసి 2000 రూపీస్ అండి శారీసు. ఆ శారీసే సేమ్ క్వాలిటీ, 1% కూడా తేడా అనేది లేదండి, సేమ్ టు సేమ్ అది ఇది కూడా. కానీ మా దగ్గర వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగు. అది ఎందుకు ఇస్తున్నాం ఏంటి అనేది మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి నేను క్లియర్గా చెప్తాను. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు శారీస్ అయితే మీకు చూపిస్తానండి. అది ఎందుకని ఆ రేటుకి ఆ కాస్ట్కి ఇస్తున్నామో కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఇదిగోండి శారీ వచ్చేసి ఇది గ్లాస్ బ్రాసో శారీస్ అండి. ఇవి ఆన్లైన్లో కూడా మంచి ట్రెండింగ్లో ఉన్న కలెక్షను. ఇవి 2000 రూపీస్ శారీస్ అండి ఇవి. వీటిని అయితే కొనుక్కున్న వాళ్ళు అయితే కామెంట్ బాక్స్లో ఎంత కాస్ట్ కొనుక్కున్నారో కామెంట్ అయితే చేయండి తప్పనిసరిగా. ఇవి ఎందుకని ఈ కాస్ట్కి వస్తున్నాయి అనేది కూడా మీకు క్లియర్గా చెప్తాను. ముందు శారీ అయితే చూసేసేయండి. ఇది ఏంటంటే వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ ఇది వచ్చేసి షైనింగ్ ఉందండి, మంచి షైనింగ్ ఉంది. ఫ్యాబ్రిక్ మటుకి చాలా బాగా షైనింగ్ అయితే ఉంది. ఇదిగోండి శారీ. శారీ వచ్చేసి ఇలా మల్టీ కలర్స్ అండి. Green colour, dark green, light green, pink, baby pink, ఇలా అన్ని కలర్స్ అయితే శారీలో అయితే వస్తాయండి. ఇది ఎందుకని ఈ కాస్ట్కి వస్తుందంటే 2 కట్స్ అండి. ఇది 2 ముక్కల్లో వచ్చింది. ఇది బ్రాండెడ్ క్వాలిటీ. 2 ముక్కల్లో రావటం వల్ల ఈ కాస్ట్లో అయితే ఈ శారీ అయితే ఇవ్వటం అనేది జరుగుతుంది. 6 నుంచి 7 మీటర్స్ అయితే వస్తుందండి. దీనికి బ్లౌజ్ అయితే రన్నింగే ఉంటుంది బ్లౌజు. మనమైతే ఏకండి చీరల్లో వచ్చిన బ్లౌజ్ ఏమో ఈ కలర్ అండి. ఈ లీఫ్ కలర్ ఉంది కదా, ఈ కలర్ వచ్చింది. మీరు ఇలాగా వేరుగా బ్లౌజ్ వేసుకున్నా సరే శారీస్ అయితే చాలా బాగుంటాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ క్వాలిటీ ఈ రేట్లో వచ్చిందంటే 2 కట్స్ రావటం వల్లే వచ్చిందండి. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అన్న వాళ్ళు త్వరగా అయితే బుక్ చేసుకోండి. నేను ఎన్ని కూడా తెప్పించలేదు, ఎందుకంటే శారీస్ అనేవి ఇవి వెళ్తాయో లేదా అన్న డౌట్తోనే నేనైతే లిమిటెడ్ స్టాక్ అయితే తెప్పించాను. కావాలన్న వాళ్ళు ఫాస్ట్ మీద బుక్ చేసుకోండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి డిస్ప్లే మీద ఇక్కడ స్క్రోల్ అవుతూ ఉంటుందండి. ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేస్తే అవైలబుల్ ఉందో లేదో మేమైతే శారీ చెప్తామండి. ఆ తర్వాత పేమెంట్ చేయండి. ఎందుకంటే ఈ శారీస్ అయితే మంచి రీజనబుల్ కాస్ట్ ఏనండి. ఇప్పుడు ఎవరు మిస్ చేసుకోవద్దు శారీస్ని. అసలు చాలా శారీ కూడా చాలా బాగుంది. 2 కట్స్ అయినా సరే మీకు కట్ అనేది కుర్చీల్లోకి వెళ్ళిపోతుందండి. కట్ వచ్చేసి కుర్చీల్లోకి వెళ్ళిపోతుంది. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు, అసలు కనిపించదు. మీరు చెప్తేనే కానీ ఈ 2 కట్స్ శారీస్ అని కూడా ఎవరికీ తెలియదండి. మనం కుర్చీలు ఎలా పెడితే స్టెప్స్ అలాగే ఉంటుందండి శారీ. లేచి నిలబడటం కానీ అలా ఏమీ లేదు. శారీ వచ్చేసి అసలు చాలా బాగుంది శారీ. మీరు సేమ్ కుట్టించుకున్న బ్లౌజ్ పర్వాలేదు, లేదంటే కనుక శారీలో ఇలాగ కాంట్రాస్ట్ కలర్ ఏదైనా తీసుకున్నా పర్వాలేదండి. 7 మీటర్స్ వచ్చిందండి శారీ మటుకి. ఎవరు మిస్ చేసుకోవద్దు. కావాలన్న వాళ్ళు ఫాస్ట్ మీద బుక్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. Thank you all.